హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అనే వర్డ్ మీద మీరు టచ్ చేసినప్పుడు మీకు బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని కూడా మీరు ప్రెస్ చేసినప్పుడు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత వెంటనే లైక్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. ఇవాళ సాటర్డే. ఇవాళ మా కమ్యూనిటీలో క్లబ్ హౌస్లో శనేశ్వర స్వామి హోమం జరుపుతున్నారు. సామూహికంగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ హోమగుండాలు రెడీ చేసి వాటి దగ్గర కూర్చోపెట్టి అందరినీ పూజ జరుపుతున్నారు. ఇంకా నేను మేము మార్నింగే లేసేసి పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాము. మార్నింగ్ నుంచి ఎర్లీ అవర్స్ నుంచి అస్సలకి వర్షం అసలు తగ్గడమే లేదు, వర్షం పడుతూనే ఉంది. ఇంకా మా మేడ్స్ కూడా రాలేదు. ఇంకా వాళ్ళతో పెట్టుకుంటే అవదని చెప్పేసి మొత్తం నేనే చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాము. మేడ్ రాకపోతే మాత్రం త్వరగా అయిపోతుందండి పని మాత్రం. పూజ అది చేసేసుకున్నాము. ఇంకా చమేలీ పూలు, సువాసన భరితమైన ఫ్లవర్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకున్నాను. స్వర్ణ చంప పూలతో, పారిజాత పూలతో, చెమేలి పూలతో మా మండపం అంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ప్రతిరోజు పూజలో నాతో పాటు మా వారు కూడా కూర్చుంటారు. అలాగా కూర్చొని ఇద్దరము పూజ జరిపేసుకుంటాము. అలాగా హారతి ఇచ్చేసాము. శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి నెయ్యి దీపంతో హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా హారతి కూడా ఇద్దరం కలిపే ఇచ్చేస్తామండి దేవునికి. అభిషేకమైన అర్చనైనా ఇలాగా ఆయన చేయి పట్టుకొని నేను చేపిస్తాను. ఇంకా అక్కడ నుంచి పూజ సామాన్ అంతా సర్దేసుకొని హోమం చేసే ప్రదేశానికి వచ్చేసాము. ఇలాగ హోమగుండాలు అయితే రెడీ చేసి పెట్టేశారు. ఇంకా నేను తెచ్చిన పూజా సామాను కూడా అక్కడ పెట్టేసుకున్నాను, అన్నీ సపరేట్ సపరేట్ చేసేసి. ఇంకా మాకు వాళ్ళు హోమం పొడి, నువ్వులు ప్యాకెట్ అన్నీ ఇచ్చారు. ఇంకా కర్పూరంతో హోమగుండాన్ని వెలిగించేశారు. ఇంకా వాళ్ళైతే నెయ్యి వేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు వచ్చి నెయ్యి వేస్తూ ఉంటే మేమైతే కర్పూరం అది వేసి మంటని పెద్ద చేసుకొని ఇంకా దాని పూజ మొదలు పెట్టేశారు. ఇంకా పంతులు గారు చెప్పినట్టు మేము పూజ జరుపుకుంటూ ఉన్నాము. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి శని ప్రభావము ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇలా శనేశ్వర స్వామి హోమం చేసుకుంటే చాలా మంచిది అని అంటే మా కుటుంబంలో కూడా కొన్ని రాసుల వారికి అలా ఉంది కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇలా చేసుకోవంటే చాలా మంచిదిగా ఉంటుంది అని చెప్తే వెంటనే మనీ పే చేసేసి ఈ హోమాన్ని జరిపించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాము. ఇంకా మా పిల్లలిద్దరి కోసము మేము హోమము చేపిస్తున్నాము. మేమిద్దరం కూర్చొని ఇలా హోమాలు చేయడం వల్ల గ్రహస్థితులు బాగుంటాయి, అనుకూలంగా ఉంటాయి అని చెప్పి ఇలాంటి హోమాలు చేస్తాము. మీరు కూడా ఎవరికైనా చేయించుకునే ఇంట్రెస్ట్ ఉంటే గుడిలో మీరు కూడా చేయించుకోండి. ఇంకా పూర్ణాహుతి ప్యాకెట్లు అందరికి ఇచ్చేశారు. దానికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి ఇంకా పూర్ణాహుతి మంత్రాలు చదువుతూ ఉంటే ఆ వేద మంత్రాల మధ్యలో ఆ పూర్ణాహుతి మూటని అందులో వేసేసాము. శనేశ్వర స్వామి పూజ చేసిన తర్వాత శివునికి అభిషేకం చేస్తే మంచిదని చెప్పేసి శివలింగాన్ని అక్కడ పెట్టేసి బిందులతో పాలు తీసుకొని వచ్చి అందరికీ ఒక్కొక్క గ్లాస్ ఇచ్చి శివుని మీద పోయించి శివలింగంకి అభిషేకం చేయించేశారు. ఇంకా చాలామంది చేయించారు కాబట్టి అందరూ ఎలాగా లైన్లో వరుసగా వచ్చేసి అభిషేకం చేసేసి తీర్థప్రసాదాలన్నీ కూడా అభిషేకం తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చేశారు. అవి తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పుడు కూడా మంచిగా రైన్ పడుతూనే ఉంది. ఇంకా బాగా టైర్డ్ అయిపోయినాము. ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళి పడుకొని రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ లేచి బయటకు వచ్చి చూస్తే ఫుల్ రైనే ఉంది. ఇంకా స్నానాలు అవి చేసేసి పూజ అది జరిపేసుకున్నాను. ఈవినింగ్ దీపాలు అవి పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను. ఇంకా నేను మా వారు కాసేపు అట్లా స్వింగ్లో కూర్చున్నాము. స్వింగ్లో ఊగుతూ జాజి పూలు, చమేలీ పూలు, విరజాజులు చాలా పూస్తున్నాయి మాకు. కానీ కొన్నే అందుతున్నాయి, కొన్ని అందట్లేదు. అందిన మటుకు కోసుకొని వచ్చి కూర్చొని ఉయ్యాల్లో కూర్చొని అన్నీ కట్టేసుకున్నాము. ఇంకా మా వారు మంచి మూవీస్ ఉన్నాయి, వెళ్ళి మన హోమ్ థియేటర్లో కూర్చొని చూసుకుందాం వచ్చేసేయనంటే, సరే మూవీ చూస్తూ ఏదో ఒకటి తింటూ ఉండాలి కదా అని పకోడీ చేయమన్నారు. సరే పకోడీ చేస్తాము అని అనుకున్నాను. ఇంక ఇద్దరం కలిసి పకోడీకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము.
ఇంకా మా కిచెన్లో పిక్స్ దిగక చాలా రోజులైంది. కొన్ని పిక్స్ దిగి మీకు కూడా పెడతామని చెప్పేసి కిచెన్లో నిలబడి కొన్ని పిక్స్ దిగాను డైనింగ్ ఏరియాలో. అలాగా ఇలాగా శనగపిండి దానిలో కొంచెము బియ్యం పిండి కలిపాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసాము. తర్వాత కొన్ని ఇంకా బ్యాటరు నీళ్ళులాగా కాకుండా డ్రైగా వచ్చేలాగా పకోడీ చేస్తాను ఎప్పుడు కూడాను. ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఈ బ్యాటర్లో కొన్ని ధనియాలు వేస్తే చాలా బాగుంటుందని నేను బయట పకోడీ ఎప్పుడన్నా కొనుక్కున్నప్పుడు దానిలో ధనియాలు కనిపించేటివి. సరే ధనియాలు కూడా కొంచెం వేద్దాంలే అని చెప్పేసి ఒక రెండు స్పూన్ల ధనియాలు అందులో వేశాను. ఇప్పుడు అలా మిక్స్ చేసేసి ఆయిల్లో వేసేస్తే ఆ ధనియాలు కూడా వేగిపోతాయి. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది. తింటుంటే కూడా చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇలాగా ఆయిల్లో వేసేసాను. చాలామంది జారుగా చేసి బోండాల్లాగా వేస్తారు మెత్త మెత్తగా. కానీ నాకు ఇలా గట్టిగా పకోడీ అంటే కరకరలాడుతూ ఉండాలి అన్నట్టు నేను ఇలాగా గట్టిగా వేస్తాను. ఇలా వస్తాయి, చూడ్డానికి బాగుంటుంది. టేస్ట్ కూడా బయట చేసే స్వీట్ షాప్లో చేసే పకోడీలాగా అనిపిస్తుంది. ఇంకా మా కిచెన్లో ఎప్పుడు నేను లైవ్లో కనిపించలేదు కదా, ఇంకా సరే అని చెప్పేసి అలాగా కనిపిస్తాను. ఇంకా మా వారు ఇంకా మా వారు ఈ లోపల ఈ బౌలు దీనిలో టిష్యూస్ వేసేసి ఇది రెడీ చేసి ఇచ్చేసారు. ఇంకా అన్నీ తీసి అందులో వేసాను. ఇలా హస్బెండ్కి చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నేను ఇలా చేసి పెడుతూనే ఉంటాను ఏదో ఒకటి. పిల్లలు ఉన్నప్పుడైతే కంపల్సరీ ఈవినింగు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేసి పెట్టేదాన్ని. అందరం కూర్చొని సరదాగా తిని కాసేపు అందరం కలిసి ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంక మా వారు నువ్వు అది కాగుతూ ఉంటుంది, నువ్వు టే కొంచెం తుంచుకొని నోట్లో పెట్టుకొని టేస్ట్ చూసి చెప్పి ఇలా థమ్స్అప్ పెట్టు అని చెప్పి అన్నారు. సరే అని అలాగా నోట్లో ఒక ముక్క పెట్టుకొని తిని చూసి థమ్స్అప్ పెట్టాను. నేనండి నేను చేసింది నాకు బాగానే ఉంటుందిలే, మీరు తిని చూసి టేస్ట్ చెప్తే నాకు హ్యాపీగా ఫీల్ అవుతాను బాగుంది అంటే అని ప్లేట్లో ఇలా పెట్టిచ్చేసాను. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా అదే నూనెలో ఇంకా కడాయిలో ఆయిల్ ఉంది కాబట్టి అలా కడాయిలో ఆయిల్ ఉన్నప్పుడు కొన్ని పల్లీలు కూడా నేను ఇలా వేపేస్తాను. చిల్లులు దానిలో వేసేసి అందులో పెట్టేస్తే కలిపెడితే బాగా వేగిపోతాయి. వాటిని తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ మీద పోసేస్తాను. సాల్టు కారం వేసి బాగా మిక్స్ చేసేస్తాను. అలాగా కూడా బాగుంటుంది. ఇవి కూడా రేపు తినొచ్చు అని చెప్పేసి ఇలాగ చేసేసి టిన్కి వేసి టైట్గా మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇంకా పకోడీ అవన్నీ ప్లేట్లో పెట్టుకొని పైకి తీసుకెళ్ళి మా వారు మూవీ స్టార్ట్ చేశారు. ఇంకా మూవీ చూసుకుంటూ కూర్చున్నాము. అక్కడే నైట్ టెన్ థర్టీ వరకు మూవీ చూసేసి ఇంకా పడుకున్నాము. మూవీ నచ్చకపోతే వేరేది పెట్టేస్తారు. ఈ మూవీ మాకైతే పెద్దగా నచ్చలేదు, ఇంకా తీసేసి మళ్ళీ వేరేది పెట్టారు. అది కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉండింది. హోమ్ థియేటరు రెక్లైనర్స్ మా బెడ్రూమ్లోనే అరేంజ్ చేసుకున్నాము. మూవీ ఇంట్రెస్టింగ్గా ఉంటే చూస్తాము, లేకుంటే పడుకునేస్తాము. ఓకే అండి, వీడియో చూశారు కదా. మీ మీరు కూడా మీ పేరు రాసుల మీద ఏమన్నా పూజలు చేయించుకునేది ఉంటే తప్పకుండా చేయించుకోండి, బాగుంటుంది అన్నీ. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. Always be happy.